ఇది సెకండ్ డే వీడియో అండి. అమ్మాయి ఇంకా నిద్ర లేవలేదు, నేనైతే లేపుతున్నాను అనమాట. అంటే నైన్ కల్లా దర్శనానికి వెళ్ళాలి, రెడీ అవ్వండి అని చెప్పి ఆయన బ్రేక్ఫాస్ట్ తేవడానికి వెళ్ళారు. మరి బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఏమిస్తారు చూడాలా, మరైతే చూసేసేయండి. అదిగోనండి మా హస్బెండ్ వచ్చేసారు, బ్రేక్ఫాస్ట్ తెచ్చేసారు. ఈలోపు మేమిద్దరము స్నానాలు చేసేసి రెడీగా ఉన్నామన్నమాట. ఓకేనా? బ్రేక్ఫాస్ట్ ఎక్కడ తెచ్చారు, ఏ రెస్టారెంట్లో తెచ్చారు అనుకుంటున్నారా? కానే కాదండి, ఇది కూడా కంప్లీట్గా దేవస్థానం వారి ఫుడ్డే. ఓకేనా? సో చక్కగా నీట్గా అలా ప్యాక్ చేసేస్తారు. ఈ ఫుడ్ ప్యాకెట్ కాస్ట్ కూడా ఫైవ్ రూపీస్ కదా. మన చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్స్ పెట్టినట్లు ఉంది కదా, వీళ్ళు కూడా ఫైవ్ రూపీస్కే ఇస్తున్నారండి ఏ ఫుడ్ అయినా. ఓకేనా? చూడండి, నేను అంటే ఏముంటుందో చూపించమని అడిగినప్పుడు ఆయన ఓపెన్ చేస్తున్నారు. చక్కగా కవర్ సీల్ వేసి ఉంటుందండి. అది ఓపెన్ చేయగానే చక్కగా లోపల నుండి ఒక ఫైవ్ are six ఉంటాయండి. కొన్ని ప్యాకెట్స్లో ఫైవ్, కొన్ని ప్యాకెట్స్లో సిక్స్ ఉంటాయి. రోటీస్, రొట్టెలు. ఒకప్పుడు అంటే ఒక seven or eight eight years before అయితే ఇవి తినాలంటే భయపడేవాళ్ళం, అంత గట్టిగా ఉండేవండి, నమలలేకపోయేవాళ్ళం మనం. ఓకేనా? అలా ఉండేవి. అప్పుడైతే అసలు తినేవాళ్ళం కాదు, బయటే తినేవాళ్ళం. బట్ ఈ రోజైనా ఒకసారి వన్ డే తినాలి ప్రసాదం కదా అని తెమ్మన్నాను, తెచ్చారు. అదిగోనండి పెసరపప్పు, మొలకలు వచ్చినటువంటి పెసరపప్పు కూర అండి అది. మసాలా వేసి చేస్తారు, చాలా బాగుంది. రొట్టెలు కూడా కాస్త మెత్తగానే ఉన్నాయి. ఓకేనా? ట్రై చేయండి ఈసారి తప్పకుండా. మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. ఐదు రూపాయలకి ఎంతటి ఆరోగ్యం ఇస్తున్నారో తెలుసా అండి ఆ షిరిడి దేవస్థానం వారు. సో ముగ్గురం బ్రేక్ఫాస్ట్ చేసేసాం, మళ్ళీ దర్శనానికి వెళ్తున్నాం. ఈరోజు థర్స్డే. థర్స్డే అంటే అంటే మీన్ లోకల్ పీపుల్ ఎక్కువ వస్తారండి మనతో పాటు, అంటే నాన్ లోకల్స్తో పాటు లోకల్ పీపుల్ కూడా ఎక్కువ వస్తారు. దర్శనం కొంచెం టైం పడుతుంది. సో అయ్యో దర్శనం ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకుంటూ బయలుదేరి. కానీ గురువారం దర్శనం చేసుకుంటే మంచిది అండ్ కొంచెం ఇబ్బంది, మిగిలిన డేస్లో అయితే అంత కష్టం ఉండదు. ఓకేనా? మాకు ఆ రోజు యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఎప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఆ రోజు నాకు two or two and half hours time పట్టిందండి. నాన్ లోకల్స్ కూడా ఉంటారు కదా, చాలా రష్గా టెంపుల్లో కూడా చాలా రష్ అనిపించింది. అయితే మనకి హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే వెళ్ళడానికి అంటే ఆ బాబా దగ్గర వరకు వెళ్ళడానికి కొంచెం కష్టపడ్డా ఆయన దగ్గర మాత్రం ఎంతసేపు కావాలంటే అంతసేపు నుంచొని ఇస్తారండి. ఓకేనా? పాదాల వైపు తల వైపు వెళ్తే కాదు, మధ్యలో బాడీ వైపు వెళ్తే మాత్రం మీరు ఎంతసేపు కావాలన్నా నుంచోవచ్చు. ఎంతసేపు అంటే మరీ హాఫ్ అన్ అవర్లో అట్లా నుంచొని ఇవ్వరులే, కానీ కొంచెం సేపు నుంచోవచ్చు, ఒక ఫైవ్ are ten minutes. ఇదిగోనండి ఇందాక ఆయన బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు కదా, ఇదనమాట ఆ బ్రేక్ఫాస్ట్ కౌంటర్. చూసారా ఎంతమంది లైన్లో నుంచో ఉన్నారో బ్రేక్ఫాస్ట్ కోసం. వాళ్ళు తింటారు ఇష్టంగా, ఈ ఈ ఆ బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి బాగా నచ్చుతుంది కానీ మనకు నచ్చదు. సో మేమైతే అదిగో ఫ్రీ బస్సు, అంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, బస్సు వచ్చేసింది. రావడం అంటే మేము వెళ్ళేసరికి రెడీగా ఉంది. ఆ బస్సు ఎక్కేసి బయలుదేరాం. మా రూమ్ నుండి టెంపుల్ అనేది one or one and half kilometre దూరం ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ అంటే నడిస్తే ఒక పావు గంటలో వెళ్ళిపోవచ్చు, బట్ బస్సులో అయితే జస్ట్ ఫైవ్ మినిట్స్. ఓకేనా? బస్సులో నుండి ఆ ప్రెమిసెస్ అంటే అక్కడ ఉన్నటువంటి ఏరియా ఎలా ఉంటుందో జస్ట్ చూపిద్దామని షూట్ చేశాను అనమాట. ఇది టెంపుల్ ఏరియా, అది మొత్తం క్యూ లైనేనండి. అదిగో చూసారా మనుషులు వెళ్తున్నారు. కానీ ఎక్కువ రష్ ఏమి ఉండదులేండి, ఎప్పుడూ రష్గా అయితే మాత్రం ఏముండదు. మేము అంతకుముందు దసరా సెలవులకు వెళ్ళేవాళ్ళం, అప్పుడు పండగ రోజు కొంచెం రష్గా ఉంటుంది అంతే. ఇదిగోనండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో అలా వెళ్తే అదిగో బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగు రీసెంట్ రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారండి. ఇప్పుడు దానిలో నుండి పంపిస్తున్నారు మనల్ని. అంతకుముందు ఆ బిల్డింగ్ కాదు, నేను అంతకుముందు వీడియోలో చెప్పినట్లు డైరెక్ట్గా పంపించేవారు. ఇప్పుడు ఆ మీరు చూస్తున్నటువంటి ఆ బిల్డింగ్లో ద్వారా మనం దర్శనానికి వెళ్ళాలి. ఎందుకంటే ఆ రష్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళు అలా చేశారనమాట. నాకైతే కొంచెం తిరుమలలో వెళ్తున్న ఫీల్ వచ్చింది అట్లా అన్ని లైన్స్ దాటుకుంటూ వెళ్తే. అంటే మధ్య మధ్యలో ఒకవేళ చాలామంది ఉంటే రూమ్స్ లాగా ఉన్నాయండి, అక్కడ కూర్చోబెడుతున్నారు. ఓకేనా? సో నేను మా అమ్మాయి రోడ్డు దాటుతున్నాం అనమాట. యాజ్ యూజువల్ ఇందాకట్లాగే మొబైల్స్ కౌంటర్లో పెట్టాలి, చెప్పులు ఆ ర్యాక్లో పెట్టేసేయాలి, చెప్పులు కౌంటర్లో పెట్టేసేయాలి. ఓకేనా? సో చెప్పులు ఫ్రీనే కానీ మొబైల్స్కి మాత్రం ఒక ఫైవ్ రూపీస్ తీసుకున్నట్లున్నారు, రెండింటికి టెన్ రూపీస్. దర్శనం అయిపోయిందండి. నేను ఫస్ట్గా చెప్పినట్లుగా ఫుడ్, ఈ వీడియోలో నేను మీకు ఫుడ్ ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? మీరు ఆల్రెడీ బోర్డు చూసే ఉంటారు, చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం. విన్నారా? మీలో ఎంతమంది విన్నారో కామెంట్ చేయండి. అంటే మన చిలకలూరిపేట వాస్తవ్యులు షిరిడీ వెళ్ళి అక్కడ ఆంధ్రులు ఫుడ్కి భోజనానికి ఇబ్బంది పడకుండా ఉంటారని అక్కడ అన్నదాన సత్రాన్ని నడుపుతున్నారండి. దాదాపుగా ఒక పాతికేళ్ల నుండి నడుపుతున్నారట. ఓకే, నేను ఒక్కసారి మీకు కూడా చూయిద్దామని చెప్పి ఆయన్ని పర్మిషన్ తీసుకొని ఎవరు రాకముందే లోపలికి వెళ్ళి షూట్ చేస్తున్నాను. అదిగో భోజనానికి అరటిపళ్ళు రెడీ. ఆ భోజనం అయితే చాలా టేస్టీగా మన ఇంటి భోజనం ఉన్నట్లే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆఫ్టర్నూన్ అయితే ట్వెల్వ్ థర్టీ నుండి ఫోర్ వరకు పెడతారు, నైట్ అయితే ఎయిట్ నుండి టెన్ వరకు పెడతారు. మీరు ఎప్పుడు వెళ్ళినా ఈ టైమింగ్స్లో ఎప్పుడు వెళ్ళినా కాదనకుండా భోజనం పెడతారండి. మీరు ఏ కులం, ఏ మతం, మీరు పేదవారా ధనికవారా ఇవన్నీ వాళ్ళకు అనవసరం అండి. వెళ్తే చాలు, చక్కగా పిలిచి మరీ కూర్చోబెట్టి భోజనం పెడతారు. లోపల చూడండి ఎంత బాగా ఉందో. చక్కగా మీరు భోజనం చేసిన తర్వాత ఒకవేళ మీకు కూడా అన్నదానం చేయాలి అన్న ఆలోచన ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చండి. ఆ డొనేషన్స్ కూడా వాళ్ళు స్వీకరిస్తారు, కానీ మంచి ఫుడ్డే పెడతారనమాట. అది బాబావారి చరిత్రకు సంబంధించినటువంటి ఇమేజెస్ పైన, దాని కింద దాతల యొక్క ఫోటోలతో కూడినటువంటి వివరాలు.
మొత్తం అన్నీ డీటెయిల్డ్గా ఉంటాయండి లోపల. సో నేను వాళ్ళ పర్మిషన్ తీసుకొని షూట్ చేశాను అనమాట. తెలియాలి కదా మనకు కూడా, వేరే స్టేట్లో మన స్టేట్ వాళ్ళు చేస్తున్నటువంటి గొప్ప పని ఇది. మరి మనం మెచ్చుకోకుండా ఉంటే ఎలా చెప్పండి. ఇది మెస్ అనమాట. లోపల హైజీన్ కూడా చాలా మెయింటైన్ చేస్తారండి. నీట్గా కూడా ఉంటుంది ఫుడ్ అంతాను. ఎక్కడ మనకి ఏ కంప్లైంట్ ఉండదు. ఇంతవరకు అయితే నాకు తెలిసి ఏ కంప్లైంటు రాలేదు. సో నేను లోపల ఎవరు లేనప్పుడు షూట్ చేశాను అనమాట. ఇప్పుడు టైం ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, అంటే ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ అట్లా అయింది. ఇప్పుడు అందరినీ లోపలికి పిలిచారనమాట. ఆల్రెడీ నీట్గా ప్లేట్స్ అవన్నీ కడిగేసి, ప్లేట్స్ గ్లాసెస్ అన్నీ కడిగేసి రెడీగా ఉంచుతారండి. మనం వెళ్ళగానే మన ప్లేట్స్ మనకి ఇస్తారు. అంటే వెళ్ళగానే కాదు, ఫస్ట్ భజన చేయిస్తారు, పూజ చేయిస్తారనమాట. బాబావారి హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు భోజన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. కానీ పద్ధతిగా ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా, ఎవరూ నొచ్చుకోకుండా బాగా మెయింటైన్ చేస్తున్నారండి ఇది. మేము వెళ్ళినప్పుడల్లా ఒక పూట ఇక్కడ చేస్తాం, రెండు పూటలా కాదు, ఒక పూట మాత్రం ఇక్కడ భోజనం చేస్తామన్నమాట. ఎందుకంటే మన ఇంటి ఫుడ్ మిస్ కాకుండా ఉండాలని. చూస్తున్నారు కదా, భజన చేస్తున్నారనమాట. అంటే ఒక ఐదు నిమిషాలు బాబావారి పూజ కంపల్సరీ చేస్తారండి. హారతి ఇస్తారు. హారతి అయిపోయిన తర్వాత మాత్రమే భోజనాలు అంటే భోజన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. ఆఫ్టర్నూన్ మాత్రం స్వీట్ పెడతారండి. స్వీట్తో పాటు ఏదో ఒక ఫ్రూట్ ఇస్తారు. నైట్ టైం స్వీటు ఫ్రూట్ ఉండవు, ఆఫ్టర్నూన్ మాత్రమే ఉంటాయి. అంటే ఇచ్చిన దాతలను బట్టి వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. ఒక్కొక్కసారి అంటే దాతలు ఉన్నా లేకపోయినా, సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే వాళ్ళు ఈ ప్రోగ్రాం అయితే మానట్లేదంటండి. ఆయన చెప్తున్నారు. అరుగో బాబావారు వచ్చారు, బాబావారు మాకు స్వీట్స్ వడ్డిస్తున్నారు చూసారా, జిలేబీ. ఓకేనా. సో ఆ విధంగా one by one one by one అందరూ చక్కగా నీట్గా వడ్డించుకుంటూ వెళ్తారు. ప్లేట్లో అయితే అనవసరంగా ఫుడ్ పెట్టరండి, ఫస్ట్ లిమిట్గా పెడతారు. ఓకేనా. తర్వాత మీకు కావాలంటే మళ్ళీ వేస్తారు, అంతేగాని ఫుడ్ వేస్ట్ చేస్తే ఒప్పుకోరు. వాళ్ళు ఒప్పుకునేది ఏంటండి, మనకు తెలియాలి కదా. మనం అలా వేస్ట్ చేసే బదులు మనకు కావాల్సినంత తింటే మన తర్వాత వచ్చే వాళ్ళకు కూడా ఒక ముద్ద మిగులుతుంది కదా, ఏమంటారు? అదిగో చూడండి, చక్కగా స్వీట్ వేశారు, తర్వాత పొంగల్ పెట్టారు, తర్వాత కొంచెం వెజిటేబుల్ రైస్ పెట్టారు, పచ్చడి, పప్పు, గొట్టాలు. ఇవి ప్లేట్లో. ఆల్రెడీ ఒక కూర క్యారెట్ కర్రీ కూడా వేశారనమాట. సో ఈ కర్రీ వేసిన అంటే ఇవన్నీ వేసిన తర్వాత అరటిపండు కూడా ఇచ్చారు. అరటిపండు మీరు మజ్జిగన్నంలో నంచుకోండి, లేకపోతే వట్టిగానే తినండి, మీ ఇష్టం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదిగో మజ్జిగలోకి వచ్చేసాను. తర్వాత సాంబారు కూడా వేస్తారండి, బట్ నేను సాంబార్ వేసుకోలేదు కాబట్టి తృప్తిగా అంటే నిన్న మొన్న ఎప్పుడో తిన్నాం కదా, నిన్నంతా జర్నీలో ఉన్నాం, ఫుడ్ లేదు సరిగ్గా. సో తృప్తిగా బొజ్జ నిండా ఆరగించి రూమ్కి అయితే వచ్చేసాం. చూసారా, మళ్ళీ యాజ్ యూజువల్ it's అప్పుడే వర్షం పడి వెలిసిందనమాట. ఇది మా సెకండ్ డే. థర్డ్ డే కూడా లేచి చక్కగా దర్శనానికి కూడా వెళ్ళొచ్చామండి. రోజు ఒకటే చూస్తే ఏమో ఉంటుందని నేను అది షూట్ చేయలేదు. Now it's time to leave Shirdi అనమాట. సో ప్యాకప్ చేసేసాం, వెళ్ళడానికి రెడీ అయిపోయామన్నమాట. షిర్డీ యాత్ర అయితే అయిపోయింది. మూడు రోజులు ఉన్నాము, నాలుగు సార్లు దర్శనం చేసుకున్నాము. బాబా వారిని మనస్ఫూర్తిగా తృప్తిగా అనిపించింది. ఓకే, రూమ్ అయితే ఖాళీ చేసి వెళ్తున్నాం. ఇదేంటి, నేను మొన్న చెప్పాను కదా ఎక్స్ట్రా మెంబర్స్ ఉంటే రూమ్లో బెడ్స్ ఇస్తారని, అవేనండి ఆ బెడ్స్. ఫిఫ్టీ రూపీస్ కలెక్ట్ చేస్తారు. ఓకేనా, అది. సో రూమ్ వెకేట్ చేసేసాము, వెళ్తున్నాం అనమాట. మాకు ఈవినింగ్ ట్రైన్ ఉంది, బట్ రూమ్ అయితే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకే ఉందన్నమాట. అందుకని వెళ్ళి ఇందాక చెప్పాను కదా మనకి అంటే రూమ్ బుకింగ్ కౌంటర్ ఉంది కదా, అక్కడ వెయిట్ చేసామన్నమాట. ఈవినింగ్ వరకు ఒక త్రీ are four hours అక్కడ వెయిట్ చేసి తర్వాత వెళ్ళిపోయామన్నమాట రైల్వే స్టేషన్కి. సో మిస్ అవుతున్నాను కదా, మిస్ you bye, వెళ్తున్నా వెళుతున్నా అని పాట గుర్తు చేసుకుంటూ బయలుదేరన్నమాట. ప్రతి సంవత్సరం వెళ్తున్నా కానీ ఏంటో ఆ షిరిడి వదిలి వచ్చేటప్పుడు మాత్రం మిస్ అవుతున్న ఫీల్ మాత్రం అలా ఉండిపోతుందండి. ఓకేనా. సో అతి కష్టం మీద మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాం కదా అనుకుంటూ బయలుదేరాము. ఇదంతా టెంపుల్ ప్రెమిసెస్ అండి. ఇందాక బాబా విగ్రహం దగ్గర నుండి ఇదంతాను జస్ట్ ఆటోలో నుండి ఒకసారి మీకు చూయిద్దామని చూపిస్తున్నాను. మామూలుగా అయితే గోపురం కనిపించేది అంతకుముందు, బట్ ఇప్పుడు ఎందుకో ఆ చెట్లు అవన్నీ పెరగటం వల్ల కనిపించలేదు. సో ఇదేనండి టెంపుల్ ఫ్రంట్ సైడ్. ఆల్రెడీ అక్కడ కొంతమంది భక్తులు క్యూలో ఉన్నారు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనా. సో ఇదంతా ఒకసారి మీకు చూయిద్దామని చెప్పి నేను షూట్ చేస్తున్నాను అనమాట. ఇలా మీకు చూపించలేదు కదా ఇంతకుముందు, అందుకోసం. ఓకేనా. సో ఇది అదిగదిగో అదంతా కూడా ఇప్పుడు gate one, gate two, gate three అలాగా సెవెన్ గేట్స్ ఇచ్చారండి. అంటే సీనియర్ సిటిజన్స్కి అలా ఇలా. ఇదిగో ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, లోపలికి వెళ్ళొచ్చు మనం. ఓకేనా. సో వృద్ధులకి అంటే I mean handicapped వారికి అండ్ దర్శనము పేమెంట్ దర్శనం ఉంటుంది కదా, టికెట్ కొనుక్కున్న వాళ్ళకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్యూ లైన్స్ అయితే ఉన్నాయి. అది కొత్తగా పెట్టారు, అంతకుముందు ఇన్ని లేవండి అక్కడ. ఏదైతే ఏమైంది, బాబా దర్శనం అయితే బ్రహ్మాండంగా జరిగింది. సో మళ్ళీ పునః దర్శన ప్రాప్తిరస్తు అనుకుంటూ బయలుదేరామండి. సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్పాలి అనుకుంటే ఫుడ్ గురించి, వాటి గురించి, వీటి గురించి వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్. ట్రైన్ టైం అవుతుందండి, మరి మీతో మాట్లాడుతూ కూర్చుంటే ఎలా. బాయ్ అండి.